Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. globetrotter లేదా SSMB29 ఈ సినిమాకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ మన ముందుకు వచ్చింది. కొద్ది రోజుల క్రితం ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నటువంటి పృథ్వీరాజ్ సుకుమారన్ ఆయనకు సంబంధించినటువంటి ఫస్ట్ లుక్ను మనం చూసాం. ఆయన ఈ సినిమాలో కుంభ అనేటువంటి క్యారెక్టర్ని పోషిస్తున్నారు. మెయిన్ విలన్గా ఆయన నటిస్తున్నాడు. సో వీల్ చైర్లో కూర్చున్నటువంటి కుంభ స్టిల్ మన ముందుకు వచ్చినప్పుడు అది ఎంత వైరల్ అయిందో, ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనం చూసాం. సో దాంతోపాటు కొంత మిక్స్డ్ రెస్పాన్స్ కూడా వచ్చింది. అంటే అది వేరే సినిమాలకు సంబంధించి కాపీ అని చెప్పేసి కూడా కొంతమంది ఆయా స్టిల్స్ వేరే సినిమాల్లో వచ్చినటువంటి వేరే క్యారెక్టర్లకు సంబంధించినటువంటి ఆ స్టిల్స్ని దీంతో పోలుస్తూ కూడా చాలామంది వ్యాఖ్యానాలు చేశారు. దాని అలా పక్కన పెడితే globetrotter అనేది ఈరోజు మోస్ట్ యాంటిసిపేటెడ్ ఇండియన్ ఫిలిం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 2027లో ఆ సినిమా మన ముందుకు వస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ చాలా ముందుగా ఇప్పుడు ఇంకా మనం 2025 చివరిలో ఉన్నాం. అయినప్పటికీ ఆ సినిమాకి సంబంధించినటువంటి అందరినీ ఆశ్చర్యపరిచే, షాకింగ్ గురి చేసేటువంటి అప్డేట్స్ తోటి ఎస్ఎస్ రాజమౌళి మరోసారి తన మార్కును చూపిస్తూ ఉన్నారు. తన మార్కెటింగ్ స్ట్రాటజీ ఎవరి ఊహకు అందదని చెప్పేసి మరోసారి రుజువు చేస్తున్నారు. ఇప్పుడు ఆ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నటువంటి priyanka chopra ఆమె స్టిల్ని రిలీజ్ చేసి అందరినీ ఒక్కసారి షాక్కు గురి చేశారు. తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా ఆమె పోస్టర్ని ఆయన షేర్ చేశారు. దాంతోపాటు ఒక క్యాప్షన్ కూడా పెట్టారు. సో ఒకసారి ఆయన పెట్టినటువంటి పోస్టు, అలాగే మందాకిని అనేటువంటి క్యారెక్టర్ చేస్తున్నటువంటి హీరోయిన్ రోల్ చేస్తున్నటువంటి ప్రియాంక చోప్రా జోనాస్ ఆమె పోస్టర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇక మనం చూడొచ్చు. సో ఇక్కడ రాజమౌళి తన అఫీషియల్ హ్యాండిల్లో పెట్టినటువంటి పోస్టర్. సో మనకి priyanka chopra కనిపిస్తూ ఉన్నారు. ఎల్లో కలర్ శారీ, అదే మ్యాచింగ్ బ్లౌజ్ తోటి ఆమె యాక్షన్ మోడ్లో ఉన్నారు. సో రివాల్వర్ తోటి ఏదో ఒక యాక్షన్ సీన్లో సో తన రివాల్వర్కి పని చెప్తూ ఆమె ఇచ్చినటువంటి పోజ్ ఏదైతే ఉందో అది ఎంత వైరల్ అయిందో మనం ఇక్కడ చూడొచ్చు. 4 మిలియన్ వ్యూస్. అప్పుడే ఇంతమంది ఈ పోస్టర్ని తిలకించారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. Priyanka Chopra Jonas as Mandakini అని చెప్పేసి ఆయన ఆ క్యారెక్టర్ పేరుని రివీల్ చేశారు. ఇంకా ఆమె వైపు ఇక్కడ మనం చూస్తే గనక బుల్లెట్లు, అనేక బుల్లెట్లు దూసుకెళ్తున్నాయి. అందులో ఒక బుల్లెట్ ఆమె నడుమును తాకి అక్కడ రక్తపు చారికని సృష్టించడం కూడా మనం చూస్తూ ఉన్నాం. సో అనేక బుల్లెట్లు ఇవన్నీ కూడా మనకు చూస్తే, పరిశీలిస్తే ఇవన్నీ కూడా ఆమె వైపు దూసుకొస్తున్నటువంటి బుల్లెట్లు. అంటే విలన్ గ్యాంగ్నో లేకపోతే మరొకరినో ఆమె ఎదుర్కొంటున్నారు. సో దానికి సంబంధించినటువంటి సో పోస్టర్ తోటి ఆయన రాజమౌళి సర్ప్రైజ్ చేశారని చెప్పాలి. సో మొత్తంగా చూస్తే ఇది కూడా ఈయన రాజమౌళి స్టైల్ వెనక ఒక ఓపెన్ అదేదో ఒక గుహ లాంటిది ఏదో కనిపిస్తుంది, దాన్ని ఓపెన్ కనిపిస్తుంది. ఇలాంటి బాహుబలిలో కూడా ఈ తరహా మనం చూసాం, ఈ తరహా పోస్టర్స్ని మనం చూసాం. ఇది ఇంకాస్త భిన్నమైనటువంటి, అది జానపద సినిమా, ఇది వచ్చేసి ఒక సోషల్ సినిమా, అది కూడా అడ్వెంచరస్ ఫిల్మ్. ఒకవైపు వారణాసి బ్యాక్డ్రాప్ ఉందంటున్నారు, ఇంకోవైపు ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ ఉందంటున్నారు. సో దీనితోడు మహేష్ బాబు ఈ సినిమాలో లోక సంచారిగా కనిపించబోతున్నాడు అని కూడా చెప్తున్నారు. అలాంటి సినిమాలో సో ఇలాంటి పోస్టర్ తోటి హీరోయిన్ క్యారెక్టర్ని ఆమె లుక్ని రివీల్ చేసి సో మరోసారి రాజమౌళి అందరిని ఆశ్చర్యపరిచారు. ఆయన దీనికి పెట్టినటువంటి క్యాప్షన్ ఒకసారి చూద్దాం ఈ పోస్టర్కి. The woman who redefined Indian cinema on the global stage. Welcome back desi girl Priyanka Chopra. Cannot wait for the world to witness your myriad shades of Mandakini. Globetrotter అని చెప్పి హ్యాష్ ట్యాగ్ పెట్టారు. సో అంటే గ్లోబల్ స్టేజ్ మీద ప్రపంచవ్యాప్తంగా భారతీయ సినిమాని పునర్నిర్వచించినటువంటి మహిళ అని చెప్పేసి ఈమెని ప్రియాంక చోప్రాని ఆయన అభివర్ణిస్తూ ఉన్నాడు. అలాగే welcome back desi girl, so మన భారతీయ మహిళ అంటే ఆమె ఎక్కడ ఉంటుందో మనకు తెలుసు. సో హాలీవుడ్ని బేస్ చేసుకొని ఆమె ఈరోజు ఒక గ్లోబల్ స్టార్గా ఆమె వెలిగిపోతూ ఉన్నారు. ఒకవైపు హాలీవుడ్ సినిమాలు, మరొక వైపు వెబ్ సిరీస్ తోటి ఆమె అత్యధిక డిమాండ్ ఉన్నటువంటి భారతీయ నటిగా కూడా ఆమె గుర్తింపు పొందారు. సో అంటే మందాకినిలో ఉన్నటువంటి మిరియడ్ షేడ్స్, పలు ఛాయలు, అంటే ఆమె ఆ మందాకిని అనేటువంటి క్యారెక్టర్లో పలు ఛాయలు ఉంటాయి అని చెప్పి చెప్తున్నాడు. వాటిని చూడటానికి మేము వేచి ఉండలేకపోతున్నాము, అంత ఆతృతగా ఎదురు చూస్తున్నాము అని చెప్పేసి ఆయన దీనికి క్యాప్షన్ పెట్టాడు. సో మరి ప్రియాంక చోప్రా హీరో ఏమంటున్నాడు అంటే మహేష్ బాబు మరి ఆయన ఏం చెప్తున్నాడు తన సోషల్ మీడియా హ్యాండిల్లో, అది కూడా ఒకసారి చూద్దాం. మహేష్ బాబు సైతం ఈమె పోస్టర్ని షేర్ చేసుకొని, ప్రియాంక చోప్రా పోస్టర్ని షేర్ చేసుకొని, and now she arrives, and now she arrives, ఆమె వస్తోంది, మీట్ మందాకిని అని చెప్పేసి సో ప్రియాంక చోప్రాకి ట్యాగ్ చేశారు ఆయన మహేష్ బాబు. సో ఇక్కడ మీరు చూసే స్పార్క్స్ కూడా దీనికి పెట్టాడు ఆయన. సో అంటే మందాకిని అనేటువంటి క్యారెక్టర్ దీన్ని బట్టి ఎలా ఉండబోతుందో మనం ఊహించుకోవచ్చు. అంటే ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. సో అలాంటి యాక్షన్ పార్ట్స్, యాక్షన్ ఎపిసోడ్స్లో నటించాలంటే సో ప్రియాంక చోప్రాని మించిన వాళ్ళు ఇంకెవరు? ఎందుకంటే ఆమె చేసినటువంటి హాలీవుడ్ సినిమాలు కానివ్వండి, వెబ్ సిరీస్లో కానివ్వండి, ఒక యాక్షన్ లేడీ సూపర్ స్టార్గా ఆమె ఇప్పటికే ప్రూవ్ చేసుకున్నారు. ఆ యాక్షన్ ఎపిసోడ్లో ఆమె చేసినటువంటి స్టంట్స్ చాలా చాలా వరకు ఆమె బాడీ డబ్బుల్ని ఉపయోగించకుండా సో ఓన్ స్టంట్స్ చేశారు అని చెప్పేసి అనేకమైనటువంటి వార్తా కథనాల్లో మనం చూసాం, చదివాం. సో మరి ఈ సినిమాలో గ్లోబ్ ట్రాటర్లో మరి మందాకిని ఎలా విజృంభిస్తుంది, హీరోకి సపోర్టివ్గా ఉంటుందా, లేకపోతే ఈమె క్యారెక్టర్లో ఏమైనా గ్రే షేడ్స్ ఉంటాయా, ఎలా ఈ పాత్రను మలిచాడు రాజమౌళి ఏంటనేది చాలా ఆసక్తిని కలిగిస్తుంది. ఇక విలందు ముందు వచ్చేసింది లుక్, అలాగే హీరోయిన్ లుక్ వచ్చింది. ఇక మిగిలింది మహేష్ బాబు లుక్. అంటే హీరో ఆ క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్ పేరేంటి, లోక సంచారిగా కనిపించేటువంటి ఆయన లుక్ని ఎలా రాజమౌళి తీర్చిదిద్దాడు, ఇది నవంబర్ 15వ తేదీ మనం చూడబోతూ ఉన్నాం. రామోజీ ఫిలిం సిటీలో ఒక అత్యంత వైభవంగా ఒక ఈవెంట్ని తలపెట్టిన సంగతి మనందరికీ తెలుసు. ఆ ఈవెంట్లో ఈ globetrotter టైటిల్ లోగోతో పాటు మహేష్ బాబు లుక్ను కూడా రివీల్ చేయడానికి రాజమౌళి టీం అంతా కూడా సర్వ సన్నాహాలతో సిద్ధమవుతూ ఉంది. మరి చూద్దాం. సో ఇప్పుడు ఏదైతే రెండు పోస్టర్లతోటి, విలన్ అండ్ హీరోయిన్ పోస్టర్లతోటి అందరినీ కూడా ఆశ్చర్యపరిచినటువంటి రాజమౌళి సో ఈ సినిమా మీద, globetrotter మీద అంచనాలని, ఆ సినిమా ఎప్పుడో వస్తుంది, ఇంకొక 1.5 ఇయర్ తర్వాత రావచ్చు, కానీ ఈ లోపలే ఆ సినిమాకి సంబంధించినటువంటి అంచనాలని, హైప్ని విపరీతంగా పెంచేసుకుంటూ పోతూ ఉన్నారు. మరి చూద్దాం నవంబర్ 15న ఆయన ఏం మాయ చేయబోతున్నారో, ఏ మ్యాజిక్ చేయబోతున్నారో, అది అభిమానులతో పాటు భారతీయ సినీ ప్రేక్షకుల్ని, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రాజమౌళి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు పొందినటువంటి దర్శకుడు, అది అందరికీ తెలిసిందే. జేమ్స్ క్యామరూన్ లాంటి దిగ్దర్శకులు సైతం సో ఆయన అభిమానిస్తున్నారు. అలాంటి రాజమౌళి ఏం మ్యాజిక్ చేస్తారో let us wait and see.